హాయ్, ఇది మీరు ఎప్పుడైనా చూసారా? Aloe vera flowers. అవునండి, నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైం. అలివేరాకి ఫ్లవర్స్ ఏంటా అని. వీడియోను స్కిప్ చేయకుండా మీరు కూడా ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ని చూడండి.
సన్లైట్ బాగా ఉన్న ప్లేస్లో ఈ అలివేరా చెట్టును పెడితే ఇలాగే ఫ్లవర్స్ వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఫ్లవర్స్తో కర్రీ చేసుకుంటారని, పచ్చడి చేసుకుంటారని విన్నాను. మీకేమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అలివేరా వల్ల మనకు ఎన్ని యూజెస్ ఉన్నాయో అంతకంటే ఎక్కువ యూజెసే ఈ అలివేరా ఫ్లవర్స్ వల్ల కూడా ఉంటాయి. మెయిన్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్లవర్స్తో చేసిన పచ్చడి కానీ కర్రీ కానీ తింటే షుగర్ చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. చర్మానికి సంబంధించిన ఏ ఎలర్జీస్ అయినా, గాయాలు మాన్పడానికైనా ఈ ఫ్లవర్స్ చాలా వరకు ఉపయోగపడతాయి. మరి మీరు ఎప్పుడైనా ఈ కలబంద పువ్వులను, అదేనండి అలివేరా ఫ్లవర్స్ని చూసారా? దీనివల్ల ఇంకేమేమి యూజెస్ ఉన్నాయో మీకేం తెలుసో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.